సింగరేణి కార్మికుడు అమరుడు పుట్ట నారాయణ 46వ వర్ధంతిని శుక్రవారం సాయంత్రం గోదావరి ఖనిలోని స్నేహ సాహితీ గ్రంథాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా పుట్ట నారాయణ చిత్రపటానికి పూలమాల వేసి మౌనం పాటించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు మాట్లాడుతూ 1978 ఏప్రిల్ 5న సింగరేణి 6 ఇంక్లైన్ గనిలో విధులు ముగించుకొని ఇంటికి వస్తుండగా Godavarikhani new Ashok talkies super Bazaar వద్ద పోలీసులు జరిపిన కాల్పుల్లో అమరుడై నేటికి 46 సంవత్సరాలు గడుస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదన్నారు. ప్రభుత్వంపై, నాయకులపై ప్రజలు తిరుగుబాటు చేసే రోజులు వస్తాయని, అలా కాకుండా చూసుకోవాలని హితవు పలికారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అమరుడైన పుట్ట నారాయణ కుటుంబాన్ని తక్షణమే ఆదుకోవాలని పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర సహాయ కార్యదర్శి మాదన కుమారస్వామి, కవి రచయిత ఏలేశ్వరం వెంకటేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అమరుని సోదరుడు పుట్ట రాజన్న, ఉమ్మడి కరీంనగర్ జిల్లా పౌర హక్కుల సంఘం అధ్యక్షులు శ్రీపతి రాజగోపాల్, ఉపాధ్యక్షురాలు పుల్ల సుచరిత, నక్క సత్యనారాయణ, సింగరేణి ఉద్యోగుల సంఘం నాయకుడు పోగుల శేఖర్, ఇతర సంఘాల నాయకులు ఎరుకల పోసయ్య, గంగారపు వెంకటేష్, రమేష్, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ గారు చనిపోయి దాదాపుగా 46 సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళ తమ్ముడు సోదరుడు రాజన్న ప్రతి సంవత్సరము ఆయనకు విషయం తెలిసినప్పటి నుంచి ఆయన అంటే ఈ కార్యక్రమాన్ని 10-15 సంవత్సరాలుగా కొనసాగిస్తున్నాడు. ఆయన మరణించినటువంటి ఈ రోజున ఆయన వర్ధంతి కార్యక్రమంగా జరపడం మంచి సందర్భం. ఎందుకంటే అమాయకులు చనిపోవడం చాలా సందర్భాల్లో ఉన్నది. ప్రజా ఉద్యమాలతో సంబంధం లేని వాళ్ళు, నేరాలతో సంబంధం లేని వాళ్ళు అనవసరంగా అక్కడక్కడ కొన్ని సంఘటనలకు బలైపోవడం మనం సాధారణంగా చాలా చోట్ల మనం చూస్తాం. కానీ ఎవరు మాట్లాడరు దురదృష్టవశాత్తు. కానీ మన పుట్ట నారాయణ గారి సోదరుడు రాజయ్య గత 15 సంవత్సరాలుగా ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు. మా కుటుంబ పెద్దను ప్రభుత్వం అనవసరంగా అన్యాయంగా పొట్టన పెట్టుకున్నది, ఒక అమాయకుని పొట్టన పెట్టుకున్నది, అట్లాంటి మా కుటుంబానికి న్యాయం చేయండి అని కోరడంతో పాటుగా ఆయన ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కావద్దని కూడా ఆయన కోరుకుంటున్నాడు.